జాను జైల నేబర్ అయిన సంధ్య ఒక పార్టీని అరేంజ్ చేసి ఉంటుంది. వెంటనే సంధ్య ఒకతనికి ఫోన్లో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది. ఈ పార్టీ పెట్టిందే ఆ జై కోసం. జై ప్రతి కదలికను కూడా నువ్వు క్యాప్చర్ చేసి నాకు చెప్తూ ఉండాలి అని చెప్పటంతో అలాగే మేడం అని అతను అంటాడు. ఇక జై జాను జంటగా ఒకరి చేయి ఒకరు పట్టుకొని పార్టీలో అడుగు పెడతారు. రండి రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని సంధ్య అంటుంది. మీ పేరు జైనందన్ సిరిలంక కదా అని సంధ్య ప్రశ్నిస్తూ ఉండటంతో జై చాలా షాకింగ్గా చూస్తూ వింటూ ఉంటాడు. సార్ పూర్తి పేరు, ఇంటి పేరు ఇంతవరకు నాకే తెలీదు, ఈవిడికి ఎలా తెలుసు అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. అనాథకి ఇంటి పేరు ఎలా వచ్చిందా అని నా డౌట్ అని సంధ్య ప్రశ్నిస్తూ ఉండటంతో మీరు పోలీస్ ఆఫీసరా అని జై ప్రశ్నిస్తూ ఉంటాడు. లేదు లేదు, జస్ట్ వర్కింగ్ ఉమెన్ అంతే అని సంధ్య అంటుంది. మరేదో సిబిసిఐడి లాగా ప్రశ్నలు అడుగుతున్నారు అని జై ఎదురు ప్రశ్న వేయటంతో లేదు లేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అడుగుతున్నాను అంతే. రండి రండి, మీరు కొత్తగా పెళ్ళైన జంట కదా, మీకోసమే సపరేట్గా కేక్ అరేంజ్ చేశాను, కేక్ కట్ చేయండి అని సంధ్య చెప్తుంది. సార్ ప్లీజ్ సార్, కట్ చేస్తాం సార్ అని జాను అంటుంది. నువ్వే కట్ చేయి జాను అని జై చెప్తుంటే సార్ మీరే కట్ చేయండి సార్ అని జాను అంటుంది. అప్పుడు జై కత్తి తీసుకొని అక్కడ కేకుని కట్ చేస్తూ ఉంటే ఇదే కదా నాకు కావాల్సింది అని సంధ్య అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా కేక్ కట్ చేసిన తర్వాత ఒకరికి ఒకరు తినిపించుకుంటారు. ఇక మేము వెళ్ళొచ్చా అని అనడంతో షూర్ అంటూ సంధ్య అంటుంది. అలా జై జాను ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోగానే జై కట్ చేసిన చాకుపై ఉన్న వేలిముద్రల కోసం ఆ చాకుని జాగ్రత్తగా ఒక కవర్లో సంధ్య అరేంజ్ చేసుకుంటూ ఉంటుంది. దీని మీద వేలిముద్రల కోసం ల్యాబ్ టెస్టింగ్కి పంపించండి అని సంధ్య చెప్తూ ఒక అతని చేతికి అది ఇస్తూ ఉంటుంది. ఇప్పుడే అసలు కథ మొదలైంది అని సంధ్య అనుకుంటూ ఉంటుంది. అంటే సంధ్య నిజంగానే పోలీస్ ఆఫీసరా, గతంలో జై ఎవరినైనా ప్రాణాలు తీసేసి ఇలా సెటిల్ అయిపోయాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.